హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి ఆంధ్ర స్టైల్లో అరబీ పులుసు. ఏంటి అరబీ పులుసు అని చామదుంపలు చూపిస్తుంది అనుకుంటున్నారు. కొన్ని కొన్ని ఏరియాల్లో ఈ చామదుంపని అరబీ అని కూడా పిలుస్తారండి. కావాలంటే గూగుల్లో సెర్చ్ చేసుకోండి. ఈ సమ్మర్లో ఈ అరబీ పులుసు ఒక్కసారి ట్రై చేయండి, ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది. ముద్ద ముద్దకి అస్సలు తింటుంటే తినాలనిపిస్తుంది అనమాట. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఫస్ట్ అయితే నేను ఒక పావు కేజీ చామదుంపలు తీసుకున్నానండి. ఈ చామదుంపలు నీట్గా కొంచెం ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని బాగా నీట్గా కడుక్కున్నాను. ఎందుకంటే ఇవి కొంచెం భూమిలో పెరుగుతాయి కాబట్టి మట్టి ఎక్కువగానే ఉంటుంది. 2-3 సార్లు కడుక్కొని తర్వాత మళ్ళీ వేరే గిన్నె తీసుకొని మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకున్నానండి. హైలోనే నాకైతే ఒక 15 మినిట్స్ పట్టింది బాగా ఉడికేసరికి. మీరు ఎప్పుడైనా ఈ చామదుంపల పచ్చి పులుసు తిన్నారా? తింటే ఏ స్టైల్లో చేసుకున్నారో కామెంట్ చేయండి. నేను ఏదన్నా వేసుకోకపోతే కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి, నేను ఇంకొకసారి చేసుకునేటప్పుడు అలా చేసుకుంటాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ఒక 15 మినిట్స్ అంతేనండి. ఆ 15 మినిట్స్ మూత పెట్టుకొని చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ చామదుంపలు పచ్చి పులుసు అన్నాం కదా, దానికి తగ్గట్టు నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని మనం తీసుకొని నీళ్ళు పోసుకొని నానపెట్టుకున్నానండి. దాన్ని బాగా తునలు తునలుగా విడివిడిగా తీసేసుకొని పెట్టుకోవాలి. కొంతమంది సాల్ట్ తర్వాత వేసుకుంటారండి. నాకెందుకో ఫస్ట్ నుంచి చింతపండులోని కొంచెం సాల్ట్ వేసుకొని నానపెట్టుకునే అలవాటు అనమాట. వాటర్ పోసుకొని విడివిడిగా చేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకొని నానపెట్టానమాట. నేను ఇలా చింతపండుని విడివిదీసి కొంచెం సాల్ట్ వేసి నానపెట్టి కొంచెం అలా ఇలా ఉండేసరికి ఆ చామదుంపలు ఉడికిపోయాయండి. నేను చూసేసుకున్నాను. అసలు ఈ సమ్మర్లో ఎన్ని కూరలు చేసుకున్నా సాటి రాంది, దేనికైనా సాటి రాంది పచ్చి పులుసు. ఆ పచ్చి పులుసులో మనం ఇలా వెరైటీస్ చేసి చూడండి, చాలా అంటే చాలా సూపర్బ్గా ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే చింతపండుని పక్కన పెట్టుకొని మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్న చామదుంపల్ని స్ట్రైన్ చేసుకుందాం. చూడండి, నేనైతే స్ట్రైనర్లో అలా తీసేసుకొని వేడి వేడివి స్ట్రైన్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ చామదుంపల్ని పక్కన పెట్టేసుకొని ఇవి మనం కట్ చేసుకోవాలి కదా, చల్లారేలోపు ఈ చామదుంపల పులుసులోకి పచ్చి పులుసులోకి కావాల్సిన 4 ఎండు మిరపకాయలు కొంచెం నూనె వేసి వేయించుకుందాం రండి. దానికైతే స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టి 5 అంటే 5 ఎండుమిర్చి అండి. బాగా నూనెలో అవి వేగుతాయి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేసరికి బాగా రెడ్ కలర్లోనే ఉంటాయి, మరీ అంత నల్లగా అవసరం లేదండి. వేగాయి అని మనకు అర్థమవుతుంది. అలా అంతవరకు వేయించుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి వేగిపోయాయి. అయితే తీసేసి కొన్ని పక్కన పెడుతున్నాను. ఇప్పుడైతే మనం ఉడకబెట్టుకున్న చామదుంపలు తీసుకొని శుభ్రంగా చూడండి, నేను చేత్తో ఇలా అంటేనే బాగా ఉడికిపోయాయి అన్నమాట. వాటిని నిదానంగా పీల్ తీసేసుకొని చిన్న చిన్న పీసెస్, అవి మనకు ఆప్షన్ అండి. చిన్న పీసెస్గా చేసుకోవచ్చు అండి. చిన్న పీసెస్గా మనకి ఆ పులుసు తింటుంటే ఆ ఉల్లిపాయతో పాటు ఈ చామదుంప ముక్క తగులుతూ బాగుండాలి, నాకు ఆ ఫీలింగ్ నేను ఆస్వాదించాలి అంటే కొంచెం పెద్దవి చేసుకోండి, లేకపోతే చిన్న చిన్నవి చేసుకోండి. అవి ఆప్షనల్ అన్నమాట. చూపించినవన్నీ చామదుంపలు మొత్తం నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేనైతే చూడండి ఇంత ఇంత సైజెస్ కట్ చేసుకున్నాను అన్నమాట. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా నానపెట్టుకున్న చింతపండు పులుసుని బాగా మనకి పులుసు వచ్చేటట్టు బాగా నలుపుకొని దీంట్లోకి చేసుకోవాలండి. స్ట్రెయిన్ చేసుకోవాలి. ఆ గుజ్జంతా తీసేసి పులుసు వరకు పోసుకోవాలి. నేను సాల్ట్ అయితే ముందే వేసుకున్నాను కాబట్టి వేసుకోలేదండి. మీరు వేసుకోకపోతే వేసుకోండి. టేస్ట్ కూడా ఈ స్టేజ్లోనే చూసేసుకోండి. ఇప్పుడైతే ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, తర్వాత కొంచెం రెండే రెండు పచ్చిమిర్చి తరిగి పెట్టుకున్నాను అవి, తర్వాత సన్న సన్నగా తరుగుకున్న కొత్తిమీర వేసుకొని శుభ్రంగా ఇవన్నీ బాగా కలిసిపోయేటట్టు ఇప్పుడు వీటిని బాగా స్పూన్తో కాదండి, పెద్ద గంటతోనే బాగా కలుపుకొని నీట్గా కొంచెం సాల్ట్ పడితే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి ఉన్నాయి కదండి, ఆ ఎండుమిర్చి చిన్న రోలు ఉంటే దాంట్లో దంచేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి 4 వేయించుకున్న ఎండుమిరపకాయలు కొంచెం మనం పులుసులో వేసాం చూడండి ఉల్లిపాయలు, అవి వేసుకొని మిక్సీ వేసుకుంటే టేస్ట్ ఉంటుందండి. దీంట్లో అసలైన సీక్రెట్ టేస్ట్ ఇదేనండి. అంతే. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక్క 2 నిమిషాలు అలా తిప్పేస్తే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు దీన్ని ఆ పులుసులోకి పోసుకొని ఒక్క 2 నిమిషాలు బాగా కలుపుకొని అన్నంలోకి వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకుంటే ఉంటుందండి. ఈ సమ్మర్లో ఏ కూరలు సాటి రావండి. అంతే అండి, ఆంధ్ర స్టైల్లో అరబీ పులుసు రెడీ. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. బాయ్ బాయ్ అండి.